హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి కథల ఖజానాకి మీ అందరికీ స్వాగతం. మాయలాడి డిటెక్టివ్ నవల వింటున్నామండి. రచన శ్రీ విశ్వప్రసాద్ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. 2 రోజుల్లో నా అభిప్రాయం చెబుతాను, ఈ లోపున మీరు కూడా ఆలోచించండి అని భగవాన్ రాంబాబులు అతని దగ్గర సెలవు తీసుకుని బయలుదేరారు. ఆ రోజంతా మణి కోసం వెతికాడు రాంబాబు. మరునాడు భగవాన్ కూడా బయలుదేరారు. మూడోనాడు నిద్రాహారాలు మాని ఇద్దరూ వెతికారు. కానీ మణి ఎక్కడా కనిపించలేదు. ఆమె జాడా తెలియలేదు. నాలుగో రోజున ఓ నిశ్చయానికి వచ్చారు భగవాన్. రామ్, మీ అక్కయ్య రాణి వలలో చిక్కుకుంది అన్నారు. ఆ రోజు సోమవారం రాత్రి 8 గంటలైంది. బొంబాయికి 15 మైళ్ళ దూరంలోనున్న చెంబూరులో రాణి స్వంత భవనంలో సమావేశం ప్రారంభమైంది. పెద్ద హాల్లో దాదాపు 600 మంది సభ్యులు పైనుంచి క్రింద వరకు ముసుగులు వేసుకుని వరుసగా కుర్చీల్లో కూర్చున్నారు. వారిలో కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు. సభ్యులకు ఎదురుగా పెద్ద టేబుల్ ఉంది. దాని మీద ట్రాన్స్మీటర్, లౌడ్ స్పీకర్ ఉన్నాయి. లౌడ్ స్పీకర్కు ఒకవైపు పురుష వేషంలోనున్న రాణి ఫోటో, మరోవైపు 2 ఎర్ర గులాబీలు ఉన్నాయి. మీరు రాణిని ఎప్పుడైనా చూశారా? ఓ స్త్రీ తన పక్కనున్న పురుషుణ్ణి అడిగింది. నేనే కాదు, ఈ సమావేశంలో ఉన్న ఏ ఒక్కరూ ఆమె అసలు రూపాన్ని చూసి ఉండరు. వివిధ వేషాల్లో కనిపిస్తుంది, రకరకాల కంఠస్వరాలు మారుస్తుంది, ఎన్నో భాషలు మాట్లాడుతుంది. నేనే చండీరాణిని అని ఆమె స్వయంగా చెబితేనే గాని ఎవరూ గుర్తుపట్టలేరు. ఆమె పెళ్లి చేసుకుని సంవత్సరం పాటు భర్తతో సంసారం చేసినా సరదాగా ఆమె మారువేషం వేసుకుంటే భర్త కూడా ఆమెను ఆనవాలు పట్టలేడు. ఇంతలో స్పీకర్లోంచి చిన్న బెల్ వినిపించింది. సభ్యులంతా తమ తమ స్థానాల్లో నిశ్శబ్దంగా కూర్చున్నారు. సభ్యులారా, భీమరాజు కంఠం స్పీకర్లోంచి స్పష్టంగా వినిపించింది. చండీరాణి మాటల్లో చెప్పాలంటే, మీ అందరికీ తెలుసు, మన దేశంలో ఎన్నో బర్నింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎంతోమంది బీదవాళ్ళు తిండి లేక బతుకు బరువై చచ్చిపోతున్నారు. ఎంతోమంది నిరుద్యోగులు నిస్పృహతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆర్థిక అసమానత్వం, కుల మత భేదం, నిరంకుశత్వం, స్వార్థం వీటిని రూపుమాపి సర్వమానవ కళ్యాణానికి పునాది వేసి దేశాన్ని శాంతి సౌభాగ్యాలతో సుభిక్షం చేయడమే మన ఆశయం. సర్వమానవ సమాజ స్థాపనే మన లక్ష్యం. సంఘర్షణ, పోరాటం, చైతన్యం మానవ జీవితానికి చాలా ముఖ్యమైనవి. కొత్తదనంతో కూడిన సంఘర్షణ జీవితానికి చాలా అవసరం. అది లేకపోతే జీవితం జీవితమే కాదు. ద్వేషం, ఈర్ష్య, అసూయ లేకుండా హెచ్చుతగ్గుల్ని నిర్మూలించి సమానత్వాన్ని స్థాపించాలి. ఈ నూతనత్వం, సమానత్వం కోసమే మనం పోరాటం సాగిస్తున్నాం.
ఈ ఆశయ సాధనకు మనం కొన్ని దొంగతనాలు, దోపిడీలు, మాయలు, మోసాలు ఏవేవో చేశాం. మన శక్తిని, తెలివిని, ఆశయాన్ని, యోగ్యతను ప్రభుత్వం దృష్టిలో పెట్టడానికి ఇలా చేయవలసి వచ్చింది. మన ప్రయత్నంలో ఇంతవరకు అన్ని విధాలా విజయాన్ని పొందాము. ప్రజలు మన పేరు విని హడలిపోతున్నారు, ప్రాణాలు గుప్పెట్లో దాచుకుంటున్నారు. అయినా ఇంతవరకు మనము ఎవరి ప్రాణాలు తీయలేదు, ఎవరిని హింసించలేదు. రాణి తెలివైనది, పట్టుదల గలది, మహాధైర్యస్తురాలు, సూపర్ గర్ల్. ఆమె ఆశయాలు, ఆదర్శాలు, అభిప్రాయాలు అక్షర లక్షలు. అందుకే నేను ఆమోదించాను. అన్ని బాధ్యతలు ఆమెకు అప్పగించాను. ఆమె గురించి ప్రత్యేకించి మీకు నేను చెప్పక్కర్లేదు. ఇహ మున్ముందు ఏమి చేయాలో ఆమె మీకు వివరిస్తుంది. ఫ్రెండ్స్, మన పార్టీ ఆశయాన్ని నాన్నగారు మీకు వివరించారు. ఇప్పుడు మనం మహాత్మా గాంధీ రోడ్లో ఉన్న బ్యాంకులను దోచుకోవడానికి వెళ్తున్నాం. మన అవసరాల్ని తీర్చుకోవడానికి లోగడ మనం దొంగతనాలు, దోపిడీలు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకు డబ్బు అక్కర్లేదు. నాన్నగారు వేసిన పథకం ప్రకారం ఆయుధాలన్నీ తయారయ్యాయి. ఇంకా కొన్ని ఆయుధాలు తయారవుతున్నాయి. ఇహ దేశంలోని కుల, మత, ధన, మతాంధుల అహంకారాన్ని, ఆర్థిక బలాన్ని అణచివేయడమే మనం ఇప్పుడు చేయబోయే దోపిడీల్లోని ముఖ్యోద్దేశం. సమసమాజ స్థాపన, సర్వమానవ కళ్యాణమే మన ఆశయం, మన లక్ష్యం. కానీ లోగడ ఎవరో అశోక బ్యాంక్లోంచి 6 లక్షల రూపాయలు దొంగిలించినట్లుగా మాకు తెలిసింది. అది మన సభ్యులు చేసిన పని అని కొందరు అనుకుంటున్నారు. ఈ విషయమై నేను తర్వాత దర్యాప్తు చేస్తాను. ప్రస్తుతం మీలో ఎవరెవరు ఏమేం చేయాలో చెబుతాను. రాణి మాట్లాడటం ఆపుచేసింది. ఆమె ఎవరిని పిలుస్తుందోనని ఎదురు చూస్తూ రెడీగా ఉన్నారు. నెంబర్ 5 పిలిచింది స్పీకర్లోంచి రాణి. ముందు వరుసలో కూర్చున్న ఓ వ్యక్తి లేచాడు. పూర్తిగా ముసుగులో ఉండటం వలన మనిషిని గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉంది. కానీ ముసుగు మీద వెనక ముందు 5 అంకె ఉంది. 55 రాణి మరొకరిని పిలిచింది. మూడో వరుసలోంచి ఇంకో వ్యక్తి లేచాడు. అతని ముసుగు మీద 55 ఉంది. 155, 255, 355, 455, 555. రాణి ఆజ్ఞను అనుసరించి 7 వ్యక్తులు నిలబడ్డారు. ఆమె ఏమి చెబుతుందోనని ఎదురు చూడసాగారు. మిస్టర్ 5 హాజరు రాణి. మీరు 50 మంది సభ్యులతో కమిషనర్ చటర్జీని వెంబడించండి. మిస్టర్ 5 తల వంచి మళ్ళీ ఎత్తి అలాగే రాణి అన్నాడు. మీరు 100 మంది సభ్యులతో పోలీసులను వెన్నాడుతూ ఉండండి. ఆర్డర్ రాణి. తల వంచి నిలబడ్డాడు 55. మిస్టర్ 155 మీరు మరో 50 మందితో కలిసి వెళ్ళి రాంబాబును చూస్తూ ఉండండి. మిస్టర్ 255 మీరు 100 మంది సభ్యులతో భగవాన్ గారిని కనిపెడుతూ ఉండండి. 155, 255 అలాగే రాణి అని తలలు వంచి నిలబడ్డారు. మిస్టర్ 355, మిస్ 455, మిస్సెస్ 555 మిగిలిన సభ్యులు మాతో ఉంటారు. ఇహ మీరు మీ ప్రయత్నాల్లో ఉండవచ్చు. సరిగ్గా 10 గంటలకు ఇక్కడి నుంచి అంతా బయలుదేరాలి అంది స్పీకర్లో రాణి.
ఒక్కొక్కరు లేచి పక్క గుమ్మాల్లోంచి వెళ్ళసాగారు. 555 రాణి కంఠం స్పీకర్లోంచి పిలిచింది. గుమ్మంలోంచి అవతలకు వెళ్ళబోతున్న 555 నెంబరు గల స్త్రీ ఆగి వెనక్కు తిరిగింది. మీరు నా గదిలోకి రండి ఆజ్ఞాపించింది రాణి. 555 తల వంచి ఆజ్ఞను శిరసావహించింది. హాల్లోంచి బయటకు వచ్చి లిఫ్ట్ ఎక్కి 6వ అంతస్తులో దిగింది. 555 ఓ మారు తన డ్రెస్ చూసుకుని సంతృప్తిపడి ముందుకు నడిచింది. 5 గదులు దాటి 6వ గది దగ్గర ఆగింది. బయట ఉన్న బటన్ నొక్కింది. కమిన్ అన్న మాటలు లోపల నుంచి వినిపించాయి. తలుపు తోసుకుని లోపల ప్రవేశించింది 555. గది మధ్యనున్న మంచం మీద పడుకొని డిక్టేటర్స్ ఆఫ్ the world అనే పుస్తకం చదువుతోంది రాణి. 555 వచ్చి నిలబడగానే మంచం మీద నుండి లేచి కూర్చోండి అంది. కొంచెం తటపటాయించింది 555. అంతలోనే తనలో తాను ధైర్యం చేసుకుని నెమ్మదిగా వెళ్ళి ఓ సోఫాలో కూర్చుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అంది రాణి. అలాగే 555 సాఫీగా అంది. ఏ పరిస్థితుల్లోనూ ముసుగు తీయవద్దు తల ఊపింది 555. రాంబాబు గాని భగవాన్ గారు గాని కనిపిస్తే దగ్గరకు వెళ్ళవద్దు. వాళ్ళు చాలా అఖండులు, అసాధ్యులు. మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మిమ్మల్ని పట్టుకుంటారు. పట్టుకుంటే రివాల్వర్తో కాల్చేస్తాను కోపంగా అంది 555. కాల్చకూడదు, తెలివిగా తప్పించుకురావాలి. నా దగ్గర మత్తుమందు ఉందిగా, వాళ్ళ మీద పోసి వచ్చేస్తాను. అలాంటి పనులు కూడా చేయవద్దు దృఢంగా అంది రాణి. కంగారు పడింది 555. వెంటనే చెయ్యను అంది తడబడుతూ. అసలు వాళ్ళ దగ్గరికే వెళ్ళవద్దు, వాళ్ళు కనిపిస్తే దూరం నుండే వచ్చేయాలి స్వరాన్ని తగ్గించి చెప్పింది రాణి. అలాగే అంది 555. ఆమె కళ్ళవంక చూస్తూ మీ దగ్గర ఉన్న రివాల్వర్, మందు సీసా నా చేతికివ్వండి అంది రాణి. మరి నాకో? అమాయకంగా అడిగింది 555. అవి మీ దగ్గర ఉండకూడదు. ఎవరన్నా నన్ను పట్టుకుంటే? ఎవరూ పట్టుకోరు, నేను మీ పక్కనే ఉంటాను చెప్పింది రాణి. మరో మాట మాట్లాడే ధైర్యం లేక జేబులోంచి రివాల్వర్, మందు సీసా తీసి రాణికిచ్చింది 555. రాత్రి 10 గంటలైంది. మిస్ 455, మిస్సెస్ 555లతో భవనం ముందు నిలబడింది రాణి. వాళ్ళిద్దరూ పూర్తిగా ముసుగులో ఉన్నారు. రాణి మాత్రం లాంగ్ కోట్ వేసుకుంది. తలకు గుడ్డ చుట్టుకొని భుజానికి ఒక సంచి తగిలించుకుంది. వాళ్ళు నిలబడిన మరుక్షణంలోనే భవనంలోంచి ఓ వ్యాన్ వచ్చి ఆగింది. డ్రైవర్ దగ్గరికెళ్ళి మిస్టర్ ఫైవ్ అంతా ఉన్నారా అడిగింది రాణి. ఉన్నారు రాణి. సరే వెళ్ళండి. రాణి ఆజ్ఞ కాగానే వ్యాన్ ముందుకు సాగింది. మరో 2 నిమిషాలకు ఇంకో వ్యాన్ వచ్చింది. తర్వాత వరుసగా 30 వ్యాన్లు వచ్చాయి. ఆమె అన్నింటినీ పరీక్షించి వాళ్లకు చెప్పవలసిన మాటలు చెప్పి పంపించింది. చివరిలో డిసోటో కారు వచ్చి ఆగింది. రాణి 455, 555 అందులో కూర్చున్నారు. డిసోటో కారు మహాత్మా గాంధీ రోడ్ దగ్గరకు వచ్చేసరికి 11:30 అయింది. కారులోంచి దిగింది రాణి. ఆమెతో పాటే 455, 555 కూడా దిగారు.
మీరు ఆ భవనం పక్కన నిలబడండి అని రాణి ఓ బ్యాంక్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఇద్దరు గూర్ఖాలున్నారు. జనసంచారం ఎక్కువగా లేరు. ఒకరిద్దరు వచ్చి పోతున్నారు. ఆమె ఓ గూర్ఖా దగ్గరికెళ్ళి, నా కారు ఆగిపోయింది, కాస్త చూస్తారా అడిగింది. ఆమె కేసు చూశాడు గూర్ఖా. ఆమె తొడుక్కున్న లాంగ్ కోటు, తలపాగా పెద్ద మనిషి తరహాను సూచిస్తున్నాయి. భాయ్, కారు చూసి వస్తాను, జాగ్రత్త అని రెండో గూర్ఖాకు చెప్పి పదండి అన్నాడు. ముందుకు నడిచింది రాణి. ఆమెను అనుసరించాడు గూర్ఖా. ఇద్దరూ కారు దగ్గరకు వచ్చారు. స్టీరింగ్ ముందు కూర్చున్నాడు గూర్ఖా. అదే సమయంలో చిన్న సీసా తీసింది రాణి. దానిలో పాదరసం లాంటి మందు ఉంది. ఓ చుక్క అతని భుజం మీద వేసింది. షాక్ తగిలినట్లు ఉలిక్కిపడ్డాడు అతను. అంతలోనే స్పృహ తప్పి తల పక్కకు వాల్చేశాడు. అతని తల సవరించింది ఆమె. రెండో గుర్ఖా దగ్గరికెళ్ళి, ఆయన బాగు చేశాడు, కాస్త కారు తొయ్యాలి అంది. కాలుస్తున్న బీడీ పారేసి లేచాడు రెండో గుర్ఖా. ఆమెతో పాటు కారు దగ్గరకు వచ్చాడు. కారు వెనక చేతులు ఆనించి తొయ్యాలనుకున్నాడు. అంతలోనే ఏదో చల్లటి ద్రవం చేతి మీద పడింది. మరుక్షణంలోనే ఆ ద్రవం ప్రభావం వలన అతను కూడా కుప్పలా పడిపోయాడు. వెంటనే టార్చ్ లైట్ వేసింది రాణి. ఆ వెలుతురు చూసి నలుగురు ముసుగు వ్యక్తులు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆమె ఆజ్ఞ ప్రకారం గూర్ఖాను ఎత్తి కారులో వేశారు. మీరు నలుగురు నా కూడా రండి అని బ్యాంక్ వైపు నడిచింది రాణి. నలుగురు ఆమెను అనుసరించారు. బ్యాంకు మొదటి గుమ్మం దగ్గర ఆగింది ఆమె. ఇనుప చువ్వల తలుపులు అడ్డంగా ఉన్నాయి. వాటికి పెద్ద తాళం ఉంది. తన భుజాన ఉన్న సంచి తీసింది ఆమె. అందులోంచి ఓ తాళపు చెవిని తీసి తాళానికి తగిలించింది. వెంటనే ఆ తాళం లోపల ఉన్న అలారం లాంటి యంత్రం గణగణా మోగనారంభించింది. ఉలిక్కిపడి తాళం చెవి పైకి లాగింది రాణి. సంచిలోంచి పెద్ద సీసా తీసింది. దానిలో ఉన్న ద్రవాన్ని తాళానికి ఉన్న రంధ్రంలో వేసి తాళం చెవి పెట్టింది. అదే సమయంలో ఎవరో నలుగురు వ్యక్తులు గోడ చాటు నుంచి వస్తున్నట్లు గమనించింది రాణి. వాళ్ల గురించి తన అనుచరులకు సంజ్ఞ చేయాలనుకుంది. అంతలోనే 10 మంది ముసుగు మనుషులు వచ్చి ఆ నలుగురు మీద పడ్డారు. అరవకుండా నోళ్లు నొక్కి స్పృహ తప్పి పడిపోయేట్లు చేశారు. ఈ దృశ్యాన్ని చూసి చిరునవ్వు నవ్వింది ఆమె. తన వాళ్ళంతా హుషారుగా ఉన్నారని సంతోషించింది. తర్వాత నెమ్మదిగా తాళం చెవి తిప్పింది. తాళం కప్ప ఊడిపోయింది. ఓ వ్యక్తిని అక్కడ ఉండమని, మిగిలిన ముగ్గురిని తనతో రమ్మని ఆజ్ఞాపించింది. ఆమె తలుపులు తీసుకుని లోపల ప్రవేశించింది. ముగ్గురు ఆమెను అనుసరించారు. లోపల ఒక్కొక్క తాళం తీస్తూ క్యాష్ రూమ్ దగ్గర ఆగింది ఆమె. ముందుగానే ద్రవాన్ని తాళం మీద వేసింది. ఓ తాళం చెవి దూర్చి తాళం తీసింది. తలుపులు తెరుచుకుని గదిలో ప్రవేశించింది. కానీ ఆ గదిలో ఏమీ లేవు. సంచిలోంచి టార్చ్ లైట్ తీసింది ఆమె. దాని వెలుతురులో గదిని పరీక్షించనారంభించింది. కొంతసేపటికి తలుపు పక్క ఓ మీట ఉన్నట్లు గమనించింది. నెమ్మదిగా ఆ మీట తిప్పింది. మరుక్షణంలోనే కిర్ర అనే శబ్దం చేసుకుంటూ మీటకు కింద భాగంలో ఓ గజం భూమి పక్కకు తప్పుకుంది. ఆమె తొంగి చూసింది. అంతా చీకటిగా ఉంది. టార్చ్ లైటు వేసింది. క్రిందకు మెట్లు కనిపించాయి.
ఒకరిక్కడ ఉండి ఇద్దరు నాతో రండి అంటూ ఆమె మెట్ల గుండా గబగబా కిందకు దిగింది. ఒక వ్యక్తి అక్కడ ఉండి మిగిలిన ఇద్దరూ ఆమెను అనుసరించారు. కింద భూగృహంలో 4 పెద్ద పెద్ద ఇనపెట్టెలున్నాయి. పెట్టెను తెరవడానికి ప్రయత్నించేసరికి లోపల నుంచి ధన్ ధన్ అంటూ రెండుసార్లు పిస్టల్ పేలింది. రాణి పక్కకు తప్పుకుని, ఇదంతా శ్రీ భగవాన్ వ్యూహమే, జాగ్రత్తగా ఉండండి అంది. Don't worry రాణి, బయట మన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఉంటే మన వలన పొరపాటు జరిగినా వాళ్ళు సవరిస్తారు. మీ రాణి ఇంతవరకు పొరపాటు చేయలేదు, చేయదు. రాణి ఏమైనా పొరపాట్లు చేసిందని మీరనుకుంటే అవి తెలియక చేసిన పొరపాట్లు కావు, తెలిసే చేస్తుంది అంది తీక్షణంగా. అతనేమీ మాట్లాడలేదు. 2 నిమిషాలు ప్రయత్నించి ఓ ఇనప్పెట్టె తెరిచింది ఆమె. కానీ ఆశ్చర్యం, ఇనప్పెట్టె ఖాళీగా ఉంది. ఛట్ అని కుడికాలు భూమి మీద తన్నింది రాణి. వెంటనే ఆమె నిలబడిన స్థలం భూమిలోకి దిగబడిపోయింది. కిందనున్న మరో ఉప భూగృహంలో ఆమె పడిపోవడం, అక్కడి స్థలం మళ్లీ మామూలుగా మూసుకుపోవడం వెంట వెంటనే జరిగాయి. పైన ఉన్న ఇద్దరు వ్యక్తులు ఆ దృశ్యాన్ని చూసి స్తంభించిపోయారు. ఏం చేయాలో తోచక శిలాప్రతిమల్లా నిలబడిపోయారు. తర్వాత కొంతసేపటికి మిస్టర్ 432 తనలో తాను సర్దుకున్నాడు. గోడ తడిమి వేళ్లతో రాయనారంభించాడు. కొంతసేపటికి స్విచ్ దొరికింది. దాన్ని ఆన్ చేశాడు. వరుసగా అక్కడ ఉన్న స్విచ్లన్నీ వేశాడు. కానీ రాణి భూగృహంలోకి ఎలా పడిపోయిందో అతనికి అర్థం కాలేదు. రాణి మొదట నిలబడిన స్థలం దగ్గరకెళ్ళాడు. 432 ఇనపెట్టెకు ఎదురుగా ఆమెలాగే నిల్చున్నాడు. ఆమె తన్నినట్లే తన్నాలని కుడికాలు పైకెత్తాడు. మీరు కూడా కిందకు దిగిపోతే ఎలా? రెండో వ్యక్తి అన్నాడు. 432 కంగారు పడ్డాడు. అతనిలో పిరికితనం ప్రవేశించింది. ఎత్తిన కాలు కిందకు దించి పక్కకు తప్పుకున్నాడు. ఇప్పుడు ఏమిటి చేద్దాం అన్నాడు. ఇది బలాన్ని ఉపయోగించి చేసే పని కాదు, బుద్ధిని ఉపయోగించాలి. 455, 555లను ఇక్కడకు తీసుకువద్దాం, వారి సలహాలు అడుగుదాం. సరే పదండి. ఇద్దరూ భూగృహంలోంచి పైకి వచ్చారు. గది తలుపులు చేరవేసి మూడో వ్యక్తితో సహా బయటకు నడిచారు. బయట రణరంగంలా ఉంది. నాలుగు వైపుల నుంచి విజిల్స్ మోగుతున్నాయి. పిస్టల్స్ పేలుతున్నాయి. తుపాకుల ధ్వని భయంకర నృత్యాన్ని చేస్తోంది. కొందరు కెవ్వున అరుస్తున్నారు, మరికొందరు గట్టిగా కేకలేస్తున్నారు. రాణి ముఠా సభ్యులు స్ప్రింగ్ బూట్ల సహాయంతో ఒక భవనం మీద నుంచి మరో భవనం మీదకు కోతుల్లా ఎగురుతున్నారు. పోలీసులు కాల్పుల్లో కొందరు కింద పడిపోతున్నారు. రెండు వైపుల నుంచి పోరాటం సాగుతోంది. ఆ బీభత్స దృశ్యాన్ని చూసి 432 వణికిపోయాడు. మిగిలిన ఇద్దరూ కూడా భయపడ్డారు. ఇంతలో కాల్చండి, పేల్చండి, ముందుకు పదండి అంటూ నాలుగు వైపుల రంకెలు వేస్తున్న రాంబాబు రౌద్ర రూపం చూసి ముగ్గురు గజగజలాడిపోయారు.
432కు దిక్కుతోచలేదు. రాంబాబు చేస్తున్న ప్రళయ తాండవాన్ని చూసేసరికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. పరిస్థితి విషమించింది. Danger, very danger. మనం త్వరగా వెళ్ళి 455కు చెప్పాలి అన్నాడు ఒక వ్యక్తి. పరిగెత్తుకుంటూ డిసోటో కారు దగ్గరకు వెళ్ళాడు. 432 చిన్న టార్చ్ వెలిగించాడు. ఆ సంజ్ఞను గమనించి 455, 555 కారు దగ్గరకు వచ్చారు. బ్యాంకులోని భూగృహంలో బంధింపబడిపోయింది రాణి అన్నాడు 432. ఆ అదిరిపడింది 455. భూగృహంలోని ఉపగృహంలో పడిపోయింది. ఈ పరిస్థితుల్లో ఆమెను విడిపించడం అసంభవం అన్నాడు 432. 455 రౌద్ర రూపాన్ని దాల్చింది. ఛీ, అలా చెప్పడానికి సిగ్గులేదు అంది. ఇంతలో పెద్ద గుంపు కారు వైపు పరిగెత్తుకురావడం గమనించింది 455. రాంబాబు ప్రళయ రుద్రునిలా భయంకర రూపాన్ని దాల్చి వస్తుండడం చూసింది. తమ ముఠా సభ్యులు నాలుగు వైపులా చిందరవందరైపోయినట్లు తెలుసుకుంది. కారులోని గుర్కాలను కిందకు దింపండి అంది. 432 మరో ఇద్దరూ కలిసి గూర్ఖాలను కింద పడేశారు. కారు స్టార్ట్ చేశాడు 432. మిగిలిన ఇద్దరూ లోపల కూర్చున్నారు. 455 కారెక్కుతూ మీరు రండి అంది 555ను ఉద్దేశించి. అదే సమయంలో రాంబాబు పరిగెత్తుకుంటూ వచ్చాడు. భుజంతో కారు మడ్గార్డు మీద గుద్దాడు. మడ్గార్డ్ అణిగి టైరుకు అంటుకుపోయింది. మరుక్షణంలోనే వెనక్కు వచ్చి కారు ఎక్కుతున్న 555ను పట్టుకుని కిందకు లాగాడు. అప్పటికప్పుడే కారులోంచి రెండు పిస్టల్ గుళ్ళు అతన్ని రాసుకుంటూ ముందుకు దూసుకుపోయాయి. అయినా రాంబాబు చెలించలేదు. 555ను గట్టిగా పట్టుకుని ఎవరు నువ్వు ప్రశ్నించాడో. నీ తాతమ్మను గద్దించింది ఆమె. ఏది మా తాతమ్మ ముఖం కొంచెం చూడని అంటూ ఆమె ముసుగు పట్టుకుని లాగాడు రాంబాబు. మరుక్షణంలోనే ఆమె మహాకోపంతో రాంబాబు చెంప మీద చల్ చల్మంటూ ఎడాపెడా వాయించింది. ఆశ్చర్యపోయాడు రాంబాబు. నరాలన్నీ ఒక్కసారిగా పట్టు తప్పినట్లయింది. అక్కా అన్నాడు అస్పష్టంగా. ఎవర్రా నీ అక్క? చెయ్యి విడిచిపెట్టు, లేదా నీ గుండెలు చీల్చేస్తాను. నడుస్తున్న కారులోకి ఎగిరి దుమికింది 555 మణి. శిలా ప్రతిమలా నిలబడిపోయాడు రాంబాబు. అతని మెదడు మొద్దుబారిపోయింది. అదే సమయంలో ఆ కారుకు అర్ధగజం పైన పెద్ద డేంజర్ లైటు వెలిగి భగ్గున మండింది. దాని కాంతిని చూడలేక కళ్ళు మూసుకున్నాడు రాంబాబు. చెంబూరులో రాణి భవనం ముందు ఆగింది 432 డ్రైవ్ చేస్తున్న కారు. సరోజిని, మణి కారు దిగి పరిగెత్తుకుంటూ భవనంలోకి వెళ్లారు. మీరిక్కడే ఉండండి అని మణితో చెప్పి రెండు గదులు ముందుకు వెళ్ళింది సరోజిని. కోటు జేబులోంచి పెద్ద తాళం చెవి తీసి గుమ్మానికి పక్కనున్న గోడకు గుచ్చింది. గోడ చూడటానికి మామూలుగానే ఉంది. కానీ తాళపు చెవి స్పర్శ తగలగానే దానికి సరిపోయేంత కన్నం ఏర్పడి తాళపు చెవిని లోపలకు లాక్కుంది.
మరుక్షణంలోనే తలుపులు తెరుచుకున్నాయి. వెంటనే లోపలి భాగంలోనున్న చిన్న బటన్ నొక్కింది సరోజిని. కింద నుండి లిఫ్ట్ వచ్చి అక్కడ ఆగింది. దానిలో కింద భాగానికి వెళ్ళి లిఫ్ట్ దిగి పక్కనున్న చిన్న గదిలోకెళ్ళింది. అక్కడ ఓ కుర్చీ, స్టూలు, టెలిఫోను తప్ప మరేమీ లేవు. కుర్చీలో కూర్చొని రిసీవర్ తీసింది సరోజిని. హలో, అవతల నుంచి చిట్టి కంఠం వినిపించింది. చిట్టి, తాతయ్య గారిని కలుసుకోవాలి. క్షణం తర్వాత రమ్మన్నారు, పెద్ద ద్వారం తెరుస్తాను, అక్కడ ఉండండి, సమాధానం వచ్చింది చిట్టి నుంచి. అలాగే అని రిసీవర్ పెట్టేసింది. ఆ గదిలోంచి బయటకు వచ్చి 10 గజాలు ముందుకెళ్ళింది. అక్కడ ఎడమవైపు కుడివైపు కూడా మార్గాలున్నాయి. కుడివైపు మార్గం గుండా 6 గజాలు ముందుకెళ్ళి పెద్ద గోడ దగ్గర ఆగింది సరోజిని. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచింది. ఇంతలో చిన్న బెల్ మోగింది. మరుక్షణంలోనే ఎదురుగా ఉన్న గోడ రెండుగా విడిపోయి పెద్ద ద్వారం ఏర్పడింది. ఆ గుమ్మం దాటి అవతలి వైపుకెళ్ళింది ఆమె. గోడ పక్క చిన్న మీట పట్టుకుని నిలబడ్డాడు చిట్టి. సరోజిని చూసి దీదీ ఏది అడిగాడు. చెబుతాను, నా కూడా రా అని అతన్ని తీసుకుని గబగబా కొంత దూరం ముందుకెళ్ళింది సరోజిని. ఇనుప చువ్వల గేటు దగ్గర ఆగి కిందనున్న బటన్ నొక్కింది. గేటు భూమిలోకి దిగిపోయింది. సరోజిని, చిట్టి గేటు దాటి పెద్ద హాల్లో ప్రవేశించారు. దాదాపు 20 గజాల వెడల్పు, 50 గజాల పొడవు గల విశాలమైన భూగృహం అది. అడుగడుక్కి పైన ఎలక్ట్రిక్ దీపాలు వెలుగుతున్నాయి. పంకాలు తిరుగుతున్నాయి. కింద రకరకాల మిషన్లు చకచకా పనిచేస్తున్నాయి. ఒక మిషను ఇనుమును కరిగిస్తోంది. కరిగిన ఇనుము మరో మిషన్లోకి వెళ్ళి కడ్డీలుగా తయారవుతోంది. మూడో మిషన్లో కడ్డీలు తుపాకుల్లా మారుతున్నాయి. సర్దార్ భీమరాజు చివరి మిషన్ దగ్గర నిలబడి ఉన్నాడు. అతని దృఢకాయం, ముఖంలోని గాంభీర్యం అక్కడ ఉన్న 100 మంది చేత మిషన్ల కంటే చురుగ్గా పనిచేయిస్తోంది. అతని కళ్ళు కాగడాలకు మళ్ళే వెలుగుతున్నాయి. అతని దగ్గరికెళ్ళి తల వంచింది సరోజిని. ఏమిటి విషయం? తాపీగా అడిగాడు భీమరాజు. రాణిని బంధించారు సర్దార్, తడబడుతూ చెప్పింది. ఆ హూంకరించారో సర్దార్. అతని ముఖం ఎర్రబడింది. పళ్ళు కొరుకుతూ కళ్ళు పెద్దవి చేశాడో. భయపడుతూనే విషయాన్ని విపులంగా వివరించి చెప్పింది ఆమె. అంతా విని, అయితే ఇదంతా భగవాన్ పన్నిన వ్యూహం. అతను మొదట్నుంచి మనకు వ్యతిరేకంగానే నిలుస్తున్నాడు. కానీ ఇహ అతని ఆటలు సాగనివ్వను. చిట్టి, భవనంలో ఎంతమంది ఉన్నారో చూడు అన్నాడు భీమరాజు. పరిగెత్తుకుంటూ గోడ దగ్గరనున్న కంప్యూటర్ దగ్గరికెళ్ళాడు చిట్టి. ఆ యంత్రంలోని అంకెల వంక చూశాడు. భీమరాజు దగ్గరకు వచ్చాడు. సరిగ్గా 188 మంది ఉన్నారు అన్నాడు.
అందర్నీ ఇక్కడికి రప్పించు, బీరువాలో డేంజర్ లైట్ ఉంది, బయటకు తీయి అన్నాడు భీమరాజు. మళ్ళీ గోడ దగ్గరికెళ్ళి ఓ బటన్ నొక్కాడు చిట్టి. క్రింద పైన గణగణమంటూ గంటలు మోగుతున్న శబ్దమైంది. కొంతసేపు అక్కడే నిలబడి మళ్ళీ బటన్ మామూలుగా నొక్కాడు. శబ్దం ఆగిపోయింది. తర్వాత కుడివైపునున్న గోడ దగ్గరికెళ్ళాడు. చిన్న మీట తిప్పాడు. ఇనుపరేకుల గోడ తెరుచుకుంది. లోపల పెద్ద మంచం, ఈజీ చైరు, డ్రాయరు, ఓ కుర్చీ, 2 బీరువాలు ఉన్నాయి. డ్రాయరు సొరుగులోంచి చిన్న తాళపు చెవుల గుత్తి తీశాడో చిట్టి. ఓ బీరువా తెరిచాడో. అందులో పెద్ద టార్చ్ లైటు, పొడవైన మరకత్తి, బాకు, కొరడ, స్ప్రింగు, బూట్సు, 2 రివాల్వర్లు ఉన్నాయి. ఆ బీరువా మూసి మరో బీరువా తెరిచాడు. అందులో విషంతో నిండిన కొన్ని సీసాలు, తూటాలు ఉన్నాయి. ఆ బీరువా కూడా మూసి గది తలుపులు వేసి భీమరాజు దగ్గరకు వచ్చాడు చిట్టి. అప్పటికప్పుడే అక్కడికి చాలామంది వచ్చారు. చిట్టి నెమ్మదిగా, డేంజర్ లైట్ లేదు, దీదీ తీసుకెళ్ళిందేమో తాతయ్య అన్నాడు. భీమరాజు కొంతసేపు ఊరుకొని, సరే మీరంతా ఆ బ్యాంకు దగ్గరే ఉండండి, మీ రాణిని వాళ్ళు బంధించి బయటకు తీసుకురాలేరు. ఒకవేళ అలా జరిగితే మీరు వాళ్ళని ఎదిరించి ప్రాణాలను పందెంగా వేసి మీ రాణిని విడిపించుకురండి, వెళ్ళండి అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరే వెళ్ళనారంభించారు. మిసెస్ 555 భీమరాజు పిలిచాడు. 555గా పరిచయమైన మణి ఆగింది. మీరు మిస్టర్ 355, మిస్ 455తో కలిసి వెళ్ళండి భీమరాజు ఆజ్ఞాపించాడు. అతని ఆజ్ఞను అంగీకరిస్తున్నట్లు తలలు వంచి అక్కడి నుండి బయలుదేరారు. 355, 455, 555లో అంతా వెళ్ళిపోయాక, చిట్టి నువ్వు నేను దీదీని విడిపించడానికి వెళ్ళాలి అన్నాడు భీమరాజు. ఇంత చిన్న పనికి నువ్వెందుకు తాతయ్య, నేను వెళ్ళి విడిపించుకుని వస్తాను అన్నాడు చిట్టి. అంతవరకు రౌద్ర రూపాన్ని దాల్చి ఉన్న భీమరాజు చిట్టి మాటలు విని చిరునవ్వు నవ్వకుండా ఉండలేకపోయాడు. నువ్వు తప్పకుండా అంతటి మొనగాడివవుతావు my good boy అంటూ అతన్ని ఎత్తుకొని ముందుకు నడిచాడు భీమరాజు. ఎరామ్స్ సినిమా హాలుకెదురుగా చర్చి గేటు స్టేషన్ ఉంది. దానికి దగ్గరలోనే ఎదురుగా జంషెడ్జీ టాటా రోడ్డు ఉంది. ఆ రోడ్డులోనే ఎయిర్లైన్స్ రెస్టారెంట్ హోటల్ ఉంది. రుచికి శుచికి అందానికి ఆనందానికి ఆ రెస్టారెంట్ చాలా ప్రసిద్ధికెక్కింది. రకరకాల దొంగ వ్యాపారాలకు నిలయం కావడం వలన ఆ హోటల్ 24 గంటలు తెరిచే ఉంటుంది. తెల్లవారుజామున 4:30 అయింది. 455గా పరిచయమైన సరోజిని 555ను 355ను తీసుకుని ఆ హోటల్కు వచ్చింది. మొదటి అంతస్తులో ఓ గది తీసుకుంది. 555, 355లను వెంటబెట్టుకుని ఆ గదిలో ప్రవేశించింది. సర్దార్ చాలా కోపంగా ఉన్నారు. ఎలాగైనా మనం భగవాన్ని, రాంబాబును బంధించి తీసుకెళ్ళాలి. ముందు వాళ్ళని ఇక్కడికి రప్పిస్తాను, తర్వాత అటో ఇటో తేల్చేద్దాం అని రిసీవర్ అందుకుని ఓ నెంబర్ చెప్పింది. టెలిఫోన్ ఆపరేటర్ కనెక్షన్ ఇచ్చింది. కమిషనర్ చటర్జీ here, అవతల గొంతు గంభీరంగా వినిపించింది.
మీరెవరు? నా పేరెందుకులేండి, భగవాన్ గారు ఉంటే ఎయిర్లైన్స్ రెస్టారెంట్ 111 నెంబరు గదికి వెంటనే రమ్మనండి, చాలా అర్జెంటు అని సరోజిని రిసీవర్ పెట్టేసింది. వస్తున్నారా అడిగాడు మిస్టర్ 355. వస్తారు, మనం ముసుగులో ఉండనక్కర్లేదు, ఇలా ఉంటే చాలు, వాళ్ళు వచ్చి మనల్ని ఏమీ చేయలేరు. నేను బయట ఉంటాను, మీరే వాళ్లను బంధించాలి అని సరోజిని గదిలోంచి వెళ్ళిపోయింది. 555 మణి మౌనంగా కూర్చుంది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.